Amaravati లో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్ని చూడడం కోసం దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని రాయపూడి విలేజ్ దగ్గర కడుతున్న ఆంధ్రప్రదేశ్ నాన్ రెసిడెన్షియల్ తెలుగు సొసైటీకి సంబంధించిన ఐకానిక్ టవర్స్ ప్రెజెంట్ స్టేటస్ అయితే ఈ వీడియోలో చూద్దాం. వీటి నిర్మాణం వచ్చేసి Amaravati కోర్ క్యాపిటల్ ఏరియాలోని ఎన్ఫల్ రోడ్డు పక్కనే అయితే జరుగుతుంది. అలాగే దీనికి ఈస్ట్ సైడ్ రోడ్స్ వచ్చేసి E three E two roads అయితే కనెక్ట్ అవుతున్నాయి. అంటే ఈ రెండు రోడ్ల మధ్యలో అయితే వీటి నిర్మాణం జరుగుతుంది. దాదాపు ఐదు ఎకరాల ల్యాండ్ అయితే దీనికోసం కేటాయించారు. ఈ ఐదు ఎకరాల ల్యాండ్ లో దాదాపు ఆరు వందల కోట్ల రూపాయలతో ఈ ఐకానిక్ టవర్స్ నిర్మాణం అయితే చేస్తున్నారు. మొత్తం మూడు ఫేజులుగా అయితే నిర్మిస్తున్నారు. ఫేజ్ వన్ నిర్మాణం వచ్చేసి ఫైల్ ఫౌండేషన్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. దీనికి సంబంధించిన కాంట్రాక్ట్ వచ్చేసి కీలర్ అనే కంపెనీ వాళ్ళు అయితే దక్కించుకున్నారు. ఈ A P N R T iconic towers complete అయితే ఎలా ఉంటుందో ఇక్కడ నమూనా పిక్చర్ లో మీరు చూడొచ్చు. ఇక్కడ నమూనా పిక్చర్ లో కనిపిస్తున్న ఏ అక్షరం తీసుకోవడానికి గల రీజన్ ఏంటంటే A for Andhra Pradesh, A for ఆంధ్రులు, ఏ ఫర్ Amaravati అనే కాన్సెప్ట్ తో దీని డిజైన్ అయితే చేశారు. అలాగే దీని మధ్యలో ఉండే గ్లోబ్ ని తీసుకోవడానికి గల రీజన్ ఏంటంటే world economy to be handle by A అనే కాన్సెప్ట్ తో దీని బిల్డింగ్ డిజైన్ అయితే చేశారు. దీని నిర్మాణం వచ్చేసి మొత్తం కింద గ్రౌండ్ ఫ్లోర్లోనే మనకు మూడు ఫ్లోర్లతో పోడియం ఏరియా అయితే ఉంటుంది. దానిపైన ఇరవై ఏడు అంతస్తులతో రెండు పక్క పక్కనే రెండు టవర్స్ అయితే నిర్మిస్తారు. ఆ రెండు టవర్స్ ఏంటంటే ఒక టవర్ వచ్చేసి ఆఫీస్ స్పేస్ కింద ఉంటుంది, ఇంకో టవర్ రెసిడెన్షియల్ ఏరియా కింద కింద అయితే ఉంటుంది. ఆ రెండు టవర్లని కలుపుకుంటూ పైన ఒక నాలుగు అంతస్తులు అయితే నిర్మిస్తారు. ఆ నాలుగు అంతస్తులు ఏవైతే ఉన్నాయో ఆ నాలుగు అంతస్తులు ఆఫీస్ స్పేస్ గా అయితే ఉంటుంది. దానిపైన టెర్రస్ గార్డెన్ నిర్మిస్తారు. ఇక్కడ నిర్మిస్తున్న A P N R T ఐకానిక్ టవర్స్ కి మూడు అంతస్తుల హైట్ లో పోడియం ఫ్లోర్ అయితే ఉంటుంది. ఆ పోడియం ఫ్లోర్ లో వచ్చేసి food court, retail space, central central auditorium, digital libraries అయితే ఉంటాయి. దాని మధ్యలో వచ్చే గ్లోబ్ లో ఏదైతే ఉందో ఆ గ్లోబ్ లో వచ్చేసి రివాల్వింగ్ రెస్టారెంట్, కనెక్టింగ్ లాబీ, ఇంకా ఇంక్యుబేషన్ స్పేస్ అయితే ఉంటుంది. దీని టోటల్ బిల్డప్ ఏరియా వచ్చేసి తొమ్మిది లక్షల ముప్పై ఐదు వేల తొమ్మిది వందల యాభై ఐదు స్క్వేర్ స్క్వేర్ ఫీట్లు అయితే ఉంటుంది. దీంట్లో రెసిడెన్షియల్ స్పేస్ వచ్చేసి రెండు లక్షల పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు స్క్వేర్ ఫీట్లు అయితే ఉంటుంది. ఆఫీస్ స్పేస్ వచ్చేసి లక్ష ఎనభై ఐదు వేల నూట పదిహేను స్క్వేర్ ఫీట్లు అయితే ఉంటుంది. అలాగే రీటైల్ ఇంక్లూ అంటే రీటైల్ స్పేస్ వచ్చేసి కేఫ్ ఏరియా కానీ డిజిటల్ లైబ్రరీస్కి వచ్చేసి తొంభై ఏడు వేల నాలుగు వందల డెబ్బై ఐదు స్క్వేర్ ఫీట్లు అయితే ఉంటుంది. ఇంకా ఇరవై నాలుగు ఇరవై ఐదు అంతస్తుల్లో నిర్మించే కన్వెన్షన్ హాల్ వచ్చేసి లక్ష ఇరవై నాలుగు వేల మూడు వందల రెండు స్క్వేర్ ఫీట్లు అయితే ఉంటుంది. మొత్తం ఆరు లక్షల ఇరవై మూడు వేల మూడు వందల ఇరవై తొమ్మిది స్క్వేర్ ఫీట్తో అయితే దీని నిర్మాణం జరుగుతుంది. దీనికి పార్కింగ్ ఏరియాతో కలుపుకొని మూడు లక్షల పన్నెండు వేల ఆరు వందల ఇరవై ఏడు స్క్వేర్ ఫీట్లో పార్కింగ్ ఏరియా అయితే ఉంటుంది. టోటల్గా తొమ్మిది లక్షల ముప్పై ఐదు వేల తొమ్మిది వందల యాభై ఐదు స్క్వేర్ ఫీట్తో ఈ A P N R T ఐకానిక్ టవర్స్ నిర్మాణం అయితే జరుగుతుంది.
దీంట్లో కన్వెన్షన్ హాల్ వచ్చేసి పదకొండు వేల ఐదు వందల నలభై స్క్వేర్ ఫీట్తో ఉంటుంది. కేఫ్ ఏరియా వచ్చేసి ఏడు వేల రెండు వందల ముప్పై స్క్వేర్ ఫీట్లో అయితే ఉంటుంది. ఇంకా డిజిటల్ లైబ్రరీ వచ్చేసి ఐదు వేల రెండు వందల ముప్పై స్క్వేర్ ఫీట్లో అయితే ఉంటుంది. ఇందులో గ్రీన్ స్పేస్ వచ్చేసి నాలుగు వేల నూట ఇరవై స్క్వేర్ ఫీట్ అయితే ఉంటుంది. ఇంకా రెసిడెన్షియల్ లాబీ వచ్చేసి పదకొండు వేల ఏడు వందల అరవై స్క్వేర్ ఫీట్తో అయితే ఉంటుంది. ఇంకా ఆఫీస్ లాబీ వచ్చేసి పదివేల ఎనిమిది వందల ఇరవై ఐదు స్క్వేర్ ఫీట్తో అయితే ఉంటుంది. మొత్తం వచ్చేసి తొంభై రెండు వేల అరవై ఒక్క స్క్వేర్ ఫీట్తో అయితే నిర్మాణం జరుగుతుంది. అలాగే యాంకర్ టినెంట్ ఏరియా వచ్చేసి పదిహేడు వేల ఐదు వందల ఆరు, రీటైల్ టెనెంట్స్ వచ్చేసి పదిహేడు వేల ఐదు వందల ఆరు స్క్వేర్ ఫీటు, మేనేజ్మెంట్ ఆఫీస్ వచ్చేసి ఆరు వేల ఎనిమిది వందల మూడు స్క్వేర్ ఫీటు, డిజిటల్ లైబ్రరీ ఇంకా సర్వీసెస్ వచ్చేసి ఎనిమిది వేల ఆరు వందల నలభై ఏడు స్క్వేర్ ఫీట్తో అయితే ఉంటుంది. ఇక్కడ పనులు కూడా ఎలా జరుగుతున్నాయో మీరు చూడొచ్చు. ఇక్కడ పైల్ ఫౌండేషన్ వర్క్స్ అయితే కంటిన్యూస్గా చేసుకుంటూ వెళ్తున్నారు. ఈ పైల్ ఫౌండేషన్ వర్క్స్ కంప్లీట్ అవ్వగానే ఇంకా స్ట్రక్చర్ నిర్మాణ పనులు అయితే స్టార్ట్ చేస్తారు. ఇక్కడ నిర్మించే ఏదైతే గ్లోబ్ ఉంటుందో అది పదహారు అంతస్తులో అయితే ఉంటుంది గ్లోబు. ఆ పదహారు అంతస్తు నుండి ఈ గ్లోబ్కి కనెక్టివిటీ అయితే ఉంటుంది. ఆ పదహారు అంతస్తులో ఉండే గ్లోబ్ వచ్చేసి మొత్తం మన Amaravati క్యాపిటల్ రీజియన్ మొత్తం ఆ గ్లోబ్లో నుండి త్రీ సిక్స్టీ డిగ్రీస్ వ్యూ అయితే ఉంటుంది. ఈ APNRT ఐకానిక్ టవర్స్కి దగ్గరలోనే మనకి సీఎం గారి రెసిడెన్సీ ఇంకా రాజ్భవన్ కూడా రాబోతున్నాయి. ఇంపార్టెంట్ అయిన కోర్ క్యాపిటల్ ఏరియా మధ్యలోనే వీటి నిర్మాణం అయితే జరుగుతుంది. అలాగే ఈ APNRT ఐకానిక్ టవర్స్ నిర్మాణంలో భాగంగా ఎక్స్టర్నల్ యూటిలిటీస్ అంటే water supply network, sewerage network, storm water drainage network, fire hydrants schemes, treatment plants for sewerage సిస్టమ్స్కి, rain water harvesting system, water supply network, అలాగే roads, street lighting, telephone system, electrical ట్రాన్స్ఫార్మర్లు, ఇంకా రిలేటెడ్ స్కీ స్కీమ్స్ కానీ బౌండరీ వాల్స్ అవన్నీ కంప్లీట్ చేయాల్సి అయితే ఉంటుంది. ఇదంతా మొత్తం మూడు సంవత్సరాలు అంటే రెండు వేల ఇరవై ఎనిమిది కల్లా ఈ APNRT ఐకానిక్ టవర్స్ కంప్లీట్ చేయాలని అయితే టార్గెట్ పెట్టుకున్నారు. త్వరలోనే ఈ పైల్ ఫౌండేషన్ వర్క్స్ అయితే కంప్లీట్ అవ్వబోతున్నాయి. ఈ పైల్ ఫౌండేషన్ వర్క్స్ కంప్లీట్ అవ్వగానే ఇంకా స్ట్రక్చర్ వర్క్స్ అయితే స్టార్ట్ చేసేస్తారు. ఈ ప్రాజెక్ట్ నిర్మాణంలో భాగంగా ఇందులో అన్ని ఫెసిలిటీస్ ఫెసిలిటీస్ అయితే ఏర్పాటు చేస్తారు. అంటే ఒక పక్క రెసిడెన్షియల్ ఫ్లాట్స్ ఉంటాయి, ఇంకో పక్క ఆఫీస్ స్పేస్ ఉంటుంది, ఇంకో పక్క రీటైల్ స్పేస్ ఉంటుంది, ఇంకా కన్వెన్షన్ సెంటర్ కానీ డిజిటల్ లైబ్రరీ కానీ అవన్నీ ఉంటాయి. ఇంకా కొన్ని ఫెసిలిటీస్ సర్వీసెస్ కూడా ఏర్పాటు చేస్తారు.
ఈ A P N R T ఐకానిక్ టవర్స్ నిర్మాణం కనుక కంప్లీట్ అయితే ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ దాదాపు ముప్పై వేల మందికి ఉపాధి లభించే అవకాశం అయితే ఉంది. ఈ ఐకానిక్ టవర్స్ నిర్మాణం వచ్చేసి కృష్ణానదికి దగ్గరలో అయితే జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati లో జరిగే ప్రతి ఒక్క నిర్మాణానికి సంబంధించి ఎప్పటికప్పుడు నేను లేటెస్ట్ అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను, ఎక్కడెక్కడ ఏమేమి నిర్మాణాలు ఎలా జరుగుతున్నాయని చెప్పి. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.